నమస్కారం సార్. సార్, షర్మిల గారు అండ్ సునీత గారు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలతో విరుచుకుపడడం మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా మన విమల రెడ్డి గారు కూడా రంగంలోకి దిగారట. అవినాష్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తూ ఈమె కూడా వీళ్ళపైన విమర్శలు చేస్తుంది. అంటే ప్రశాంతంగా ఉన్న పులివెందులని వీళ్ళు గందరగోళం చేస్తున్నారు అంటున్నారు. అసలు ఏంటి సార్ వీళ్ళ ఫ్యామిలీ గొడవ గురించి ఏం చెప్తారు?
యా, అదేమంటే ఇప్పుడు పొలిటికల్గా నాకు తెలిసి ఫ్యామిలీలు ఇట్లా డైరెక్ట్గా రాజకీయాల్లో ఢీకొనింది మనకి చాలా చాలా తక్కువ తెలుగు రాష్ట్రాల్లో. అంతకుముందు నందమూరి ఫ్యామిలీలు ఉన్నాయి కానీ ఇట్లా వీధి గొడవల్లోకి రాలేదు. సో వీళ్ళు ఇప్పుడు ఏమైందంటే షర్మిల ఎంటర్ అయ్యేసరికి మొత్తం పిక్చర్ మారిపోయింది. మొన్నటి వరకు షర్మిల తెలంగాణలో ఉండడం వల్ల ఒకవేళ అన్న చెల్లెలకి మధ్య గొడవ ఉందని వార్తలు వచ్చినా కూడా అది స్ట్రీట్ ఫైట్గా మారలేదు. అయితే ఇప్పుడు అది స్ట్రీట్ ఫైట్గా మారిపోయింది. ఇది ఒక కాంప్లెక్స్ ఇష్యూ. ఇది ఓన్లీ ఫ్యామిలీలో మాకేదో ఇవ్వలేదు అది ఇదనే కాకుండా దీంట్లో వివేకానంద రెడ్డి హత్య కూడా ఇన్వాల్వ్ అయింది. రెండోది ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం ఇన్వాల్వ్ అయింది, ఇటు congress ఇన్వాల్వ్ అయింది, అంటే పొలిటికల్ పార్టీస్ కూడా ఇన్వాల్వ్ అయినాయి. ఓన్లీ ఫ్యామిలీకే సంబంధం లేదు, రాజకీయాలకు కూడా సంబంధం ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకత ఏంటంటే అక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా ఏది జరగదు. ఏ అంశమైనా రాజకీయాలకి సంబంధం ఉంటుంది. రాజకీయాలు ప్రతి అంశాన్ని రెండుగా మార్చేస్తారు వాళ్ళు. ఇద్దరు రెండు క్యాంప్స్ అయిపోతాయి దాని చుట్టూ. ఈ రెండు క్యాంప్స్ ఆ విషయాన్ని అదేదంటారు పీకి పీకి పందిరేస్తారు. అది ఏ స్థాయికి కావాలో ఆ స్థాయికి లాగి దాన్ని గందరగోళం చేసి చించి దాన్ని వదిలిపెడతారనమాట. రెండు వైపులా కూడా మీడియా పవర్ఫుల్గా ఉంది. ఇంకా మీడియా కూడా రెండు వైపుల నుంచి దాన్ని పెద్ద పెద్దగా చేసి వదిలిపెడతారు. అలాగా ఇప్పుడు ఏమైందంటే లేటెస్ట్గా ఆల్రెడీ అక్కడ షర్మిలారెడ్డి, సునీతారెడ్డి వీళ్ళిద్దరూ jagan మీద వారు డిక్లేర్ చేశారు. jagan ని డైరెక్ట్గా కొట్టలేక పులివెందుల అండ్ కడపలో ఫోకస్ చేశారు. ముఖ్యంగా కడపలో అవినాష్ రెడ్డికి ప్రత్యర్థిగా షర్మిలని రంగంలోకి దిగడంతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కిపోయినాయి అక్కడ. ఆమె అంతకుముందంతా కూడా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు jagan, రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఇక్కడికి వచ్చానని మాట్లాడింది. కానీ ఇప్పుడు మొత్తం ఆమె పక్కకు తిరిగేసి ఏం చేస్తుందంటే వివేకానంద రెడ్డి హత్యను మెయిన్ ఫోకస్లోకి తీసుకొచ్చింది. సో వివేకానంద రెడ్డిని చంపిన హంతకుడని డైరెక్ట్గా చెప్పేస్తూ ఉంది ఆమె. నిజానికి ఆ కేసు కోర్టులో ఉంది. ఆ కేసు కోర్టులో ఉన్నప్పుడు ఆ కేసులో వివేకానంద రెడ్డి చంపినది అవినాష్ రెడ్డి అని చెప్పడానికి లేదు.
ఆ విషయం మీద కోర్టుకు వెళ్ళాలి. మరి ఎందుకు అవినాష్ రెడ్డి కోర్టుకు వెళ్ళట్లేదు, ఎందుకు ycp వాళ్ళు కోర్టుకు వెళ్ళట్లేదు అనేది బిగ్ క్వశ్చన్ అక్కడ. మామూలుగా ఎవరైనా వెళ్తారు. దస్తగిరి వెళ్ళాడుగా ఫర్ ఎగ్జాంపుల్. దస్తగిరి అనే అతను ఒక బచ్చ, అతను పక్కింట్లో ఓట్లు కూడా రావు అతనికి, అయినా అతను నాకు నష్టం చేస్తున్నారని వెళ్ళాడు కోర్టుకి. మరి అవినాష్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదు? ఇక్కడ కొంతమందికి డౌట్లు వస్తున్నాయి. ఇదేంటంటే ఈ ఫ్యామిలీ ఇదంతా డ్రామానా, సెటప్, ఇదంతా jagan చేస్తున్న జగన్మాయలో భాగమా అని కొంతమందికి డౌట్లు వస్తున్నాయి. దీన్ని ఓపెన్గానే chandrababu ఇదంతా పిల్ల congress పెద్ద congress కలిసి చేస్తున్నారని చెప్తున్నారు. ఇదంతా మెల్లమెల్లగా ఈ నెరేటివ్ని బయటికి తీసుకొస్తున్నారు. రెండోది, వివేకానంద రెడ్డి హత్యను హైజాక్ చేసినట్టు కనపడుతుంది షర్మిల. అంతకుముందు దాన్ని తెలుగుదేశం వాళ్ళు వాడుకుందామని ఇటు దస్తగిరిని కూడా రంగంలోకి దించారు.
ఓకే.
ఎందుకంటే జై భీమ్ పార్టీ అనే పేరుతో వచ్చినా కూడా అది తెలుగుదేశానికి సపోర్టుగానే ఉంది ఆ పార్టీ ఆచరణ మనం కానీ గమనిస్తే. సో వాళ్ళు దాన్ని వాడుకుందామంటే షర్మిల వచ్చి దాన్ని హైజాక్ చేసింది. సునీత ఏమో తెలుగుదేశం వైపు వెళ్ళలేదు కదా, అందుకని షర్మిల వైపు నిలబడింది. సో ఇప్పుడు ఏమైపోయింది, షర్మిల వర్సెస్ అక్కడ అవినాష్ రెడ్డి, లేదా షర్మిల సునీత వర్సెస్ అవినాష్ రెడ్డి, లేదా jagan, అలాగా అయిపోయింది, పోలరైజ్ అయిపోయింది ఈ రెండు క్యాంప్స్ మధ్య. దానివల్ల తెలుగుదేశానికి ఏమన్నా మేలు జరుగుతుందా అనేది డౌట్ఫుల్ అయిపోయింది. అంటే ycp కి వ్యతిరేకమైన ఓట్లని ఎక్కువగా ఈమె లాగే అవకాశం ఉంది అనే ఒక నెరేటివ్ బలంగా వచ్చింది. అందుకని షర్మిలకి డిస్టెంట్ అవ్వడం ఈ కూటమి మొదలుపెట్టారు. ఇది ముందే నరేంద్ర మోడీ అన్నాడు కూడా, congress లో చేరి ఇటు రెండు రాజకీయ పార్టీల్లో వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ చేరి డ్రామాలు ఆడుతున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. నిజానికి ఈ డౌట్ ఎప్పటి నుంచో ఉంది. షర్మిల జగనన్న వదిలిన బాణమే ఆయనే ఇప్పుడు తెప్పించుకున్నాడు. ఎందుకంటే ఒక డైవర్షన్ పాలిటిక్స్లో jagan ఆరితేరిపోయాడు. ఇక్కడ అనేక విషయాలు క్యాంపు వర్సెస్ jagan లాగా మారకుండా కొన్నిటిని ఈమె కానీ కబ్జా చేయగలిగి హైజాక్ చేయగలిగితే అది ఒక ట్రయాంగిల్ ఫైట్ లాగా అయిపోతుంది అట్లీస్ట్ ప్రచారంలో. అట్లాగే ఈమె కొన్ని నియోజకవర్గాల్లో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు congress పార్టీ. మినిమం 100 1000 ఓట్లు చేల్చగలిగినా కూడా కొన్ని టఫ్ సిచ్యువేషన్ ఉన్న చోట బెటర్ ఏమో అన్న ఉద్దేశంతో ఆమెని రంగంలోకి దించాడా అనేది తెలియదు. నిజంగా చాలామంది అనుకుంటున్నట్టు షర్మిల jagan మధ్య వార్ స్ట్రాంగ్గా ఉంటే విజయమ్మ ఎందుకు వెళ్ళిపోయింది అనేది ఒకటి, వాళ్ళిద్దరూ ఒకటే అయితే విజయమ్మ ఎందుకు వెళ్ళిపోయింది అనేది ఒకటి, ఇలా ఒక కన్ఫ్యూజ్ అయితే చేస్తున్నారు. ఎప్పుడైనా కూడా క్లారిటీని బ్రేక్ చేయడం కూడా ఒక స్ట్రాటజీ, కన్ఫ్యూజ్ చేయడం కూడా ఒక స్ట్రాటజీ అనమాట రాజకీయ నాయకులకి. సో అలాగా jagan కన్ఫ్యూజ్ చేయడానికి ఆమెను తీసుకొచ్చాడా షర్మిలని, ఈమె ట్రాప్లో సునీతారెడ్డి తెలియకుండా పడిందా? ఎందుకంటే సునీతారెడ్డికి ముందు నుంచి కూడా మా నాన్నని చంపిన హంతకుల్ని jagan కాపాడుతున్నాడని ఆరోపణ చేస్తుంది. ఆమె బిగినింగ్లో chandrababu వాళ్ళే మా నాన్నని చంపించారని చెప్పింది. ఆ తర్వాత తర్వాత మా నాన్నని అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కలిసి చంపించారు. ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళు మొత్తం కలిపి చేశారు. దీంట్లో ప్రధానంగా చంపింది నలుగురు అయినప్పటికీ ప్రధానంగా చేయించింది అయితే అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, వాళ్ళ ప్రధాన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అన్న నెరేటివ్ని సునీత తీసుకెళ్తుంది. సో ఇప్పుడు షర్మిల సునీత ఒకటి అవ్వడం వల్ల అవినాష్ రెడ్డికి వాళ్ళు యాంటీగా నిలబడి ఈ నెరేటివ్ని బలంగా తీసుకోవడంతో jagan ఇప్పుడు ఇంకొక ఆమెను రంగంలోకి దించాడు. ఆమె పేరే విమలారెడ్డి. ఆమె ఎవరంటే jagan మేనత్త, షర్మిల కూడా మేనత్తే, మన వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ చెల్లెలు. ఆమె ఎప్పటి నుంచో కూడా చర్చెస్లో ఆమె పనిచేస్తుంది, అక్కడ వెళ్ళి ఉపన్యాసాలు ఇస్తుంది. అందువల్ల ఆమెకి క్రిస్టియానిటీలో బలం ఉంది. రెండోది, వివేకానంద రెడ్డి హత్యను ఆల్రెడీ చేసిన వాళ్ళు దొరికారు, వాళ్ళ మీద అతను బయటే ఉన్నాడు దస్తగిరి, దాని మీద పోరాటం చేయాలి. రెండోది, సిబిఐ కోర్టులో ఉంది, సిబిఐ విచారణ, అది తేలే వరకు మనం దాని మీద మాట్లాడకూడదు. కానీ వీళ్ళు అవన్నీ మాట్లాడుతున్నారు. వివేకానంద రెడ్డి యాక్చువల్గా చనిపోయిన రోజు కూడా అవినాష్ రెడ్డికి అనుకూలంగా ప్రచారం చేసి వచ్చాడు అతను. సో అవినాష్ రెడ్డి బాగున్నాడు, jagan కి బాగా ఉపయోగపడుతున్నాడు, ఇతను ఫర్దర్గా డెవలప్ చేసుకుంటే jagan కి ఒక మంచి స్ట్రాంగ్ పిల్లర్ అవుతాడు అని వివేకానంద రెడ్డి కూడా గ్రహించాడు కాబట్టి చేశాడు. నాకు వివేకానంద రెడ్డి చాలా క్లోజు, సో వీళ్ళకంటే కూడా నాకు క్లోజు. ఈ అమ్మాయి సునీత 10 ఏళ్ళు అయింది వివేకానంద రెడ్డిని పట్టించుకొని మానేసింది. డబ్బులు కూడా చెక్ పవర్ కూడా తీసేశారు వాళ్ళు. మొత్తము వివేకానంద రెడ్డికి చాలా ఇబ్బందులు పెట్టారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి ఆయన హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని అంటున్నారు. అందుకని నేను ప్రజలకు అప్పీల్ చేస్తున్నాను, మీరు వాళ్ళ ట్రాప్లో పడకండి అని ఆమె తీసుకొస్తుంది. అంటే ఫ్యామిలీ మొత్తంగా ఒకవైపు jagan వైపు ఉన్నారు, ఓన్లీ వీళ్ళిద్దరే ఇటు ఉన్నారు అన్న నెరేషన్ని ఈమె తీసుకొచ్చింది. సో నిజంగా ఇదంతా jagan వేస్తున్న డ్రామానా, లేకపోతే pawan kalyan ఇంకొంతమంది తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం మీడియా చెప్తున్నట్టుగా అన్నా చెల్లెల మధ్య నిజంగానే వారుందా అనేది ఇంకొంతకాలం వెళ్తే కానీ మనకు క్లారిటీ రాదు.